తెలంగాణ రాష్ట్రంలోని జర్నలిస్టుల భద్రత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టం తీసుకురావాలని తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లా జర్నలిస్టులపై కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సోమవారం నల్ల బ్యాడ్జీలతో జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. టీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లాయక్ పాషా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు, అక్రమ కేసులు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పులు చేసిన వారిని శిక్షించే హక్కు చట్టానికి ఉందని, అనవసరమైన అసత్య ఆరోపణలపై జర్నలిస్టులపై కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేయొద్దని విజ్ఞప్తి చేశారు. చట్టానికి ఎవరూ అతీతులు కారని, నిజంగానే తప్పులు చేసిన వారిని చట్ట పరిధిలో శిక్షించాలని కోరారు. వృత్తిలో భాగంగా జర్నలిస్టులు కవరేజ్ కు వెళ్లిన వారిపై కేసులు నమోదు చేయడం ప్రజాస్వామికమన్నారు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్న ఫోర్త్ ఎస్టేట్ గా భావిస్తున్న మీడియా జర్నలిస్టులు ఇలాంటి సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఆందోళనకు గురవుతున్నారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని జర్నలిస్టులకు భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి సామలగట్టు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఇరుకుల ప్రవీణ్, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అజీం, వివిధ ప్రెస్ క్లబ్ల అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి, కార్యవర్గ సభ్యులు, యూనియన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారాలు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్న ఫోర్త్ ఎస్టేట్గా భావించే పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాపై ఇటీవల దాడులు, కేసులు విపరీతంగా పెరిగిపోయాయి. వాటిని నిరసిస్తూ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇటీవలే ఖమ్మం జిల్లా టీ న్యూస్ బ్యూరోపై పెట్టిన కేసును నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల భద్రత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టం తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇటీవలి కాలంలో జరుగుతున్న దాడులే కావచ్చు, కేసులే కావచ్చు, విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో జర్నలిస్టు లోకం ఆందోళనకు గురవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ప్రత్యేక చట్టం తీసుకురావాలి. అలాగే వేజ్ బోర్డు వేతన సవరణ చట్టాన్ని కూడా తీసుకొచ్చి జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.
అలాగే భద్రత విషయంలో కూడా శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ అనవసరంగా కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేయడం అది సమంజసం కాదని విజ్ఞప్తి చేస్తూ, ఏదైనా పొరపాటు జరిగితే చట్టం తన పని తాను చేసుకుపోవాల్సిందే. సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా జర్నలిస్టు సహచరులందరికీ, మా జిల్లా కమిటీ కార్యవర్గం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.